Audio Jungle.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మంత్రివర్యులు మరియు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కె హైమావతి, సిద్దిపేట జిల్లా police commissioner B Anuradha I P S ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, అనా అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు, జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ శుభతరుణాన దేశ స్వాతంత్ర సాధనే లక్ష్యంగా తమ జీవితాలను అంకితం చేసిన మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారు కలలు కన్న భారతావనిని నిర్మించడానికి మనందరం ఈ సందర్భంగా ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో అమలు చేస్తున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల ప్రగతిని మీ ముందు ఉంచుటకు సంతోషిస్తున్నాను.
ప్రయాణం దేశానికే దిక్సూచి. మన పక్క రాష్ట్రం కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకుంది. ఇంకా మిగతా రాష్ట్రాలు కూడా ఆ దిశగా ఆలోచన చేస్తూ ఉన్నాయి. వచ్చే రెండు సంవత్సరాల కాలంలో హైదరాబాద్ నగరంలో రెండు వేల ఎనిమిది వందల డీజిల్ బస్సులకు ఎలక్ట్రిక్ బస్సులుగా ఆధునీకరించేటువంటి ప్రయత్నాన్ని మన తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. శ్రీశైలం మార్గంలో మొట్టమొదటిసారిగా రాజధాని ఏసీ బస్సులు కూడా ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్ నగరంలో రెండు వందల ఇరవై ఐదు కాలుష్య రహిత కొత్త ఎలక్ట్రిక్ మెట్రో బస్సులను కూడా కొనుగోలు చేసింది.
ఆల్ the officers ఇక్కడ ప్రజెంట్ ఉన్న అందరికీ కూడా మీకు అందరికీ తెలుసు, seventy ninth Independence Day celebration సందర్భంగా అందరూ ఇక్కడ అటెండ్ అయినందుకు ఆ, చాలా హ్యాపీ, సంతోషం. ఎస్పీ గారు చెప్పినట్లు మన దినదిన రోజు చర్యల్లో మనం చేసే డ్యూటీస్ కానీ కూడా అదేవిధంగా ఫోకస్ చేయండి, బాగా మంచిగా ఉండాలి, హ్యాపీగా. ఇంకోటి, మీరు ప్రతిసారి కూడా ఇంటికి వచ్చేటప్పుడు, పోయేటప్పుడు కానీ ఆఫీసులో వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా ప్రికాషన్ తీసుకొని జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా హెల్త్ కూడా మీరు ఆ, కొద్దిగా ఫోకస్ చేయాలి మీరు. ఇది ఒక మంచి అవకాశం మీకు కాబట్టి, ఎందుకంటే హెల్త్ లాస్ట్ అయితే we lost everything. So దాన్ని దృష్టిలో పెట్టుకొని హెల్త్ విషయంలో కూడా బాగుండండి. డ్యూటీ విషయంలో మీరు మంచిగా ప్రాస్పారిటీ కూడా ఉండాలా, మళ్ళీ డ్యూటీ విషయంలో మీరు అటెండ్ అయ్యి బాగా జాబ్ చేసుకోవాలా. ఆ, ఈ అవకాశాన్ని ఇచ్చిన సిపి గారికి ఇక్కడ వచ్చిన.
ఎందుకంటే హీరోలు అంటే సినిమాల్లో కాదు, మనం చూసే రంగుల తెరపై కనబడే వారు హీరోలు కాదు. నిజ జీవితంలో వాళ్ళ వృత్తిలో, వాళ్ళ నిబద్ధతలో తెగువను చూపించేటువంటి వారి నిజమైనటువంటి హీరోలు. మరి వారు హైముద్దీన్ గారు, అసిస్టెంట్ లైన్మెన్ రాజేందర్ గారు రాజేందర్ గారు మరి వీరు కూడా బిఈడబ్ల్యూ హరీష్ హరీష్ గారు, అలాగే రాజు, వీరు త్వరితగతిన స్పందించి చెరువులోకి దిగి ప్రాబ్లం ను వారు రెక్టిఫై చేయడం జరిగింది. భద్రవారి కూడా ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్క హృదయం కూడా మన స్వాతంత్రం కోసం, మనం ఈ జెండా నీడన స్వేచ్ఛావాయువులు పీల్చడం కోసం ప్రయత్నం చేసినటువంటి వారి యొక్క జీవితాలను పణంగా పెట్టినటువంటి వారందరినీ స్మరించుకోవాలి. వారి పేర్లను ఈ ప్రాంగణంలో ఒక్కసారి మనం పలకాలి. ఈ దేశ స్వాతంత్రాన్ని నడిపించినటువంటి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ వేడుకలు చేసుకుంటున్నామంటే మనం ఎంతో మందిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అర్ధరాత్రి వలస పాలన నుండి విముక్తి పొందినటువంటి ఈ భారతదేశం సరికొత్త భారతం ఉదయించినటువంటి క్షణాన్ని గుర్తు తెచ్చుకునేటువంటి శుభ సందర్భం ఈ సందర్భం. Parade ground police commissionerate.